ఇప్పుడు విటమిన్ C తీసుకోవాలన్నారు. లాస్ట్ టైం కరోనా వచ్చినప్పుడు విటమిన్ C కావాలని చెప్పి జనాలు థౌజండ్ మిలీగ్రామ్ తీసుకుందాం, టూ థౌజండ్ తీసుకుందాం, ఫిఫ్టీన్ హండ్రెడ్ తీసుకుందాం అని చెప్పి ట్యాబ్లెట్ రూపంలో తీసుకున్నారు. అవి ఏవి పనిచేయలేదు నిజం చెప్పాలంటే. అవి లోపలికి వెళ్ళి ఇంకాస్త కిడ్నీలు డ్యామేజ్ చేసాయి, ఎందుకంటే అది ప్యూర్ విటమిన్ C. కానీ నిమ్మకాయ ద్వారా మీరు విటమిన్ C తీసుకున్నారనుకోండి, నిమ్మకాయలో ఉండేటువంటి గుణం ఏంటంటే దాంట్లో విటమిన్ C ఉంటుంది, కానీ ఆ విటమిన్ సిని బాడీకి అబ్జర్వ్ చేసి సెల్ లోపలికి పంపించేటువంటి మిగతా కారకాలు కూడా ఉంటాయి. అంటే ప్రకృతి ఇచ్చినటువంటి గొప్ప వరాలు అవన్నీ, కావాల్సినటువంటి పదార్థాలు. అంతేగాని దాంట్లో నుంచి దాన్ని తీసి పీకిచ్చేస్తే దాన్ని అబ్జర్వ్ చేసుకునే కెపాసిటీ మన బాడీకి ఉండదు, సైడ్ ఎఫెక్ట్స్ మొదలైపోతాయి. ఓన్లీ కాల్షియం ఇచ్చిన సైడ్ ఎఫెక్ట్స్, ఇప్పుడు చెప్పాను కదా, కాల్షియం అబ్జర్వ్ కావడానికి మిగతా వేరే రకాలు కూడా కారకాలు కావాలి. అవి కేవలం న్యాచురల్ ప్రోడక్ట్స్లోనే ఉంటాయి మనకు. అంటే పాలకూర కావచ్చు, తోటకూర కావచ్చు, మెంతికూర, బచ్చల కూర, ఏ ఆకుకూరలు తీసుకున్నా కానీ కాల్షియంతో పాటు దాన్ని అబ్జార్ప్షన్ కావాల్సినటువంటి మిగతా మూలకాలు కూడా ఉంటాయి. కానీ బయట తీసుకునేటువంటి ఏ ట్యాబ్లెట్లు కూడా ఉండవు. కాబట్టి ఇది చేయాలి.